హలో ఫ్రెండ్స్, ఉషా మిషన్తో ఎంబ్రాయిడింగ్ ఎలా చేయాలో ఈ యొక్క వీడియోలో అయితే చూపిస్తున్నాను. అన్నట్టు ఇదైతే ప్రమోషన్ వీడియో కాదు. నా దగ్గర ఉషా జెనోమ్ అనే మిషన్ ఉందండి, స్టిచ్ మ్యాజిక్. దీంట్లో చూయించే విధంగా ఇక్కడ ఈ విధంగా ఫంక్షన్స్ అనేవి ఉంటాయండి. క్లిప్స్, అదేవిధంగా వీటి యొక్క డిజైన్స్ అనేవి కూడా ఇక్కడ ఉంటాయి. వీటిని ఉపయోగించి మనం అనేది ఎంబ్రాయిడింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆరెంజ్ కలర్లో ఎస్ఎస్ అని ఉంది కదా, అది ఆరెంజ్ కలర్లో ఉంటే ఇక్కడ కింద ఆరెంజ్ లైన్లో ఉన్నాయి కదా, దాని ప్రకారంగా ఇక్కడ మనకు ఏ డిజైన్ కావాలి అని అంటే చిక్కగా రావాలి అనుకుంటే ఇక్కడ సెట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఏ స్టిచ్ కావాలి, లెంత్ వైజ్గా దూరం కావాలా దగ్గరికి కావాలా చూసుకోవాలి అని అంటే ఇది జీరోలో పెట్టి నార్మల్ స్టిచ్ వస్తుందండి. 5 వరకు వెళ్తుంది. పెంచే కొద్దీ స్టిచ్ వెడల్పు అనేది ఎక్కువగా వస్తుంది. తర్వాత ఇప్పుడు ఎంబ్రాయిడింగ్ చేసుకోవాలి అనుకుంటే జీరోలో ఉంచుకోవాలి. దారం అనేది మనకు లూజ్గా వస్తుంది. 2, 3, 4 ఈ 3 నెంబర్లకి బాక్సులు వేసి ఉంటాయి. వాటిల్లో మాత్రమే మనం నార్మల్ స్టిచ్ వేసుకునేటప్పుడు ఉంచుకోవాలి. తర్వాత ఇవనేది మనకు ఈజీగా ఈ విధంగా తీసేయొచ్చు. తర్వాత స్క్రూతో ఈ యొక్క పిన్ అనేది తీసేయాలి. ఈ రెండు లేకుండా ఎంబ్రాయిడింగ్ అనేది చేయాలి. అయితే దీనికి పళ్ళు ఉంటాం కదా, మన మిషన్ పళ్ళు అంటాము, దాన్ని సపరేట్గా తీయవలసిన అవసరం ఉండదు. చూడండి, దీనికి ఉంటున్న ఈ బాక్స్ని తీసిన తర్వాత ఇక్కడ చిన్నది ఒక బటన్ ఉంటుంది, గమనించారా? ఈ బటన్ని మనం పక్కకు జరుపుకున్నప్పుడు చూడండి, పళ్ళు అనేది ఆటోమేటిక్గా కిందికి వెళ్ళిపోతాయి. తర్వాత మనము కుట్టేటప్పుడు ఈ మనకు మూవ్ అనేది మనమే రింగుతో చేయాలి, ఈ పళ్ళతో అనేది మనకు రాదు. చూసారు కదా, పళ్ళు సపరేట్గా తీయవలసిన అవసరం ఉండదు. తర్వాత మళ్ళీ మనకు మామూలుగా పళ్ళు కావాలి బయటికి, మనము స్టిచ్ వేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ బటన్ని మళ్ళీసారి దాని ప్లేస్లో ఉంచితే ఇలా తిప్పామనంటే ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తాయి. దీనికి ఇంకా చాలా చాలా స్పెషాలిటీస్ ఉన్నాయండి. మనము బాబిన్లో ఎక్కించుకునేటప్పుడు కచ్చా దాగా అని ఉంటుంది, అది ఒక రీల్ తీసుకోండి బాబిన్లో నింపుకోవడానికి. అది కనుక అందుబాటులో లేకపోతే నార్మల్ మన ఇంట్లో ఉంటున్న పాలిస్టర్ దాగా ఉంటుంది కదా, దాంతో అయినా సరే ఫిల్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాబిన్ ఎక్కించేటప్పుడు కూడా మనకు మిషన్ అనేది కదలదండి, బాబిన్ వరకు మాత్రమే తిరుగుతుంది. తర్వాత ఎంబ్రాయిడింగ్ చేసుకోవాలనుకున్నప్పుడు బాబిన్కి వేసుకుంటున్న స్క్రూను కొంచెం డీలా చేయాలి. ఆ తర్వాత దీంట్లోకి ఫిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా సెట్ చేసుకోవాలి. సెట్ చేసి దీనికి ఉంటున్న క్యాప్ని ఈ విధంగా ఉంచి ఈ విధంగా సెట్ చేసుకోవాలి.
తర్వాత రింగులు తీసుకోవాలి. ఫస్ట్ టైం కనుక మీరు నేర్చుకుంటున్నట్లయితే 6 ఇంచుల రింగు తీసుకోండి. 6 ఇంచుల వరకు 6.5 వరకు ఉంటుంది. ఇలాంటిది కనుక అయితే మీకు తిప్పడానికి ఈజీగా ఉంటుంది. డిజైన్ పెద్దగా ఉన్నప్పుడు మాత్రమే పెద్దది తీసుకోండి. క్లాత్ కూడా పెద్దది కావాలి. అయితే స్క్రూ ఉండేది కింది సైడ్ ఉండాలి. తర్వాత మీరు ఎటు సైడ్ ఎంబ్రాయిడింగ్ చేయాలి అనుకుంటే అది పైకి వచ్చేటట్టుగా చూసుకోండి. ఆ తర్వాత సెంటర్లో ఉంటున్న రింగుని ఈ విధంగా ఫిక్స్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసి ఆ తర్వాత దీనికి స్క్రూ వచ్చింది కదా కింది సైడు, దానిని టైట్ చేసుకోవాలి. ఎంబ్రాయిడింగ్ దారం తీసుకుంటున్నాను, మిషన్ దారం అండి ఇది. అయితే ఈ ప్యాకెట్ పైన కవర్ ఉంటుంది కదా, ఈ కవర్ అనేది పడేయకూడదు. ఈ కవర్తో ఏంటంటే మనకు దారం అయిపోయినప్పుడు ఇక్కడ బ్యాచ్ నెంబర్ ఇస్తారు. అదే నెంబర్తో మరోసారి మనకు సేమ్ షేడ్ కావాలనంటే ఆ కవర్ను సైడ్కు ఉంచుకోవాలి. తర్వాత దారం ఎక్కించుకునే విధానం చూడండి. చాలా సింపుల్గా మనకు ఇక్కడ థ్రెడ్ ఏ విధంగా పాసింగ్ చేయాలనేది అక్కడ మనకు మార్కింగ్ అనేది వేసి ఉంటారు. దాని ప్రకారంగా దారం ఎక్కించుకుంటే సరిపోతుంది. ఈ మిషన్కి ఏంటంటే సూదికి దారం ఎక్కించడం మనం కాకుండా దీనికి ఒక స్క్రూ వచ్చి ఉంటుంది. ఆ పిన్నును మనం కింది సైడ్కి గనక అనుకున్నామంటే సూదికి దారం అనేది ఎక్కించవచ్చు. ఈ విధంగా నాది ఫింగర్ అడ్డం వచ్చిందని నేను గమనించుకోలేదు. తర్వాత ఈ మిషన్కి బటను కాజాలు కూడా వేసుకోవచ్చు, మిషనే వేస్తుంది, హెమ్మింగ్ కూడా చేయవచ్చు. ఈ విధంగా మొత్తం సెట్ చేసుకున్న తర్వాత కింది ఫూట్ ఉంటుంది కదా, మొత్తం పాదాన్ని ఈ విధంగా పెట్టి ఈ విధంగా ప్రెస్ చేయాలి. మొత్తం పాదం అంతా పెట్టేసామనంటే మనకు ఈజీగా ఉంటుంది. పాదం మొత్తం ప్రెస్ చేసినా చాలా సింపుల్గా ఈజీగా అనేది ఉంటుంది. ఆ తర్వాత మీకు కావాల్సిన డిజైన్స్ అనేవి ఇక వేసేయడమే. ఈ విధంగా ఎంబ్రాయిడింగ్ అనేది చేయొచ్చు. ఇంత రిస్క్ వద్దు అనుకున్నా, లేకపోతే దీని మీద ఉన్న డిజైన్స్ రావాలి అనుకున్నా, ఎలా మిషన్ ఉంటుందో అదే విధంగా క్లిప్స్ అన్నీ పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ డిజైన్స్ నేను వేస్తున్నాను కదా, అవేంటంటే ఇక్కడ మనకు ప్యాటర్న్ ఇచ్చారు కదా, ఏ నుంచి ఎల్ వరకు ఇచ్చారు. ఆ డిజైన్స్ అనేవి మనం ఇక్కడ వేసుకోవచ్చు. అది కూడా ఎలానో చూపిస్తాను. ముందు కొన్ని డిజైన్స్ అనేవి వేస్తున్నాను చూడండి. ఈ డిజైన్స్ అన్నింటినీ ఈ విధంగా వేసుకునేటప్పుడు కింద పేపర్ ఏం అవసరం లేదు. ఎంబ్రాయిడింగ్ చేసుకునేటప్పుడు అయితే రింగుకు కింది సైడ్ పేపర్ ఉంచాల్సి వస్తుంది, వీటికైతే అవసరం ఉండదు. చూడండి, మనకు ఏ డిజైన్ కావాలో ఆ నెంబర్ను సెట్ చేసుకుంటే ఇక్కడ సరిపోతుంది. నేను ఎల్లులో ఉంచాను, తర్వాత ఆ యొక్క విడ్త్ 4లో ఉంచాను. పైన మాత్రము ఈ బాక్స్ ఉంటుంది కదా, అక్కడే ఉండాలి. ఇక్కడ ఎస్ఎస్లో కనుక ఉంచామంటే కింది లైన్స్ అనేవి మనకు వస్తాయి. ఇక్కడ మాత్రము అవి స్టిచ్ అనేది మనకు డబల్లో వస్తుంది. అవి కూడా ఒకసారి చూసేయండి.
ఇలా మనకు కావాల్సిన డిజైన్స్ అనేవి ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ లాస్ట్లో నేను వేసాను కదా హెచ్, ఇది మాత్రం ఏంటంటే ఇంటర్లాక్ కోసం వేసుకునే డిజైన్. చూడండి, కొన్ని డిజైన్స్ నేను మీకు వేసి చూపించాను. బ్యాక్ సైడ్ నుంచి వేసాను, ఎల్లు నుంచి. ఇలా బ్లౌజెస్ కూడా వేసుకోవచ్చు. ఈ డిజైన్స్ ఏంటంటే పెద్ద సైజులో రావండి, చిన్న చిన్నగా మాత్రమే వస్తాయి. ఈ మిషన్ని నేను 2012 జూన్లో తీసుకున్నానండి. ఇప్పటి వరకు మంచి కండిషన్లోనే ఉంది. ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకున్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.